వీధుల్లో ఎన్నికల పోరాటం సోషల్ మీడియాలో రచ్చరేపుతోంది. శ్రీరాముడిగా మోదీ, లక్ష్మణుడిగా అమిత్ షా, సీతాదేవిగా ఓ హీరోయిన్ ఇమేజెస్ ను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కలకలం రేపింది. ఈ అభ్యంతరకర పోస్టులపై బీజేపీ నేతలు భక్కుమంటున్నారు. నిజామాబాద్ లో ఇది ఉద్రిక్తతకు దారితీసింది. ఇది కాంగ్రెస్ కుట్ర అని ఆరోపిస్తోంది బీజేపీ. మత రాజకీయాలు చేయడం బీజేపీకి అలవాటే అంటూ కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్.
ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలపై సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టడంతో నిజామాబాద్ లో కలకలం రేగింది. మోదీని రాముడిలా, అమిత్ షాను లక్ష్మణుడి రూపంలో, ఓ హీరోయిన్ ను సీతాదేవిలా అశ్లీలంగా చిత్రీకరించారంటూ బీజేపీ నేతలు ఆందోళనకు దిగారు. నిజామాబాద్ రూరల్ మండలం తిరుమపల్లి గ్రామానికి చెందిన ఓ యువకుడు సోషల్ మీడియాలో ఈ అసభ్యకర పోస్ట్ పెట్టినట్టు చెప్తున్నారు బీజేపీ నేతలు. దీనిపై పోలీస్ కమిషనర్ కు బీజేపీ ఎమ్మెల్యేలు ధన్పాల్ సూర్యనారాయణ, పైడి రాకేష్ రెడ్డి ఫిర్యాదు చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇది కాంగ్రెస్ పనే అంటూ బీజేపీ నేతలు ఆరోపించారు. సీతమ్మ తల్లిని కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన కాంగ్రెస్ కార్యకర్తను శిక్షించకుంటే బీజేపీ తరఫున ఫత్వా జారీ చేస్తామని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి హెచ్చరించారు. ఈ పోస్టుల వెనుక కాంగ్రెస్ కుట్ర ఉందని ఆరోపించారు ఆయన.
ఎవడైతే మా సీతమ్మ తల్లిని అవమానించిండో, అసభ్యకరంగా చిత్రీకరించాడో, ఎవడెవడైతే దీని వెనకాల ఉన్నాడో అందరికీ ఫత్వా జారీ చేయడం జరుగుతున్నది. ఈ రోజు నిజామాబాద్ గడ్డ నుంచి చెప్తున్నాం, హిందువులు కూడా ఫత్వాలు జారీ చేస్తారు. హిందువులు కూడా ఫత్వాలు జారీ చేసే రోజులు స్టార్ట్ చేస్తాం. ఇక్కడికైనా ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు మారండి. 75 ఏళ్ళ మా జాతిని, మా దేవతలని అందరినీ నిర్వీర్యం చేసిన పార్టీ మీది. ఇకనైనా అందరం శాంతియుతంగా ఉందాం. దమ్ముంటే ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడదాం, పోరాడదాం.
బీజేపీ నేతలకు కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. మత రాజకీయాలు చేయడం బీజేపీకి అలవాటు అంటూ ఆరోపించారు కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి. హిందూ దేవతలను కించపరిచే సోషల్ మీడియా పోస్టుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. బీజేపీనే ఇలాంటి కుట్రలు పన్నుతుందన్నారు.
బీజేపీలో పని, ఇది బీజేపీలో పని అని చెప్పి అంటున్నా. వాళ్ళే రాయెత్తారు, మళ్ళీ వాళ్ళే కొట్టుకుంటారు. నాకు సీతమ్మ తల్లి గౌరవం ఇప్పుడే చెప్పినా నేను. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభుకు అవతారమూర్తి, కలియుగంలో వెంకటేశ్వర స్వామి అని చెప్పి అంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఏది ఇచ్చిందో ఒక రైలు వేపియలేకపోయింది పుణ్యాత్ముడు, ఒక రైలు వేపియలేకపోయింది పుణ్యాత్ముడు. ఇదేనా భక్తుడు అంటే?
ఎన్నికల వేళ ఇలాంటి వివాదాస్పద పోస్టులు కలవరం రేపుతున్నాయి.